మనం ప్రవర్తిస్తూ ఉన్నాం. ప్రియ సోదరి సోదరులారా, పదిహేను వందల తొంభై ఏడవ సంవత్సరంలో జపాన్లో మరి ఇరవై ఆరు మంది క్రైస్తవులు అవహేళన చేయబడ్డారు. జపాన్ దేశంలో అధికారులు ఇరవై ఆరు మంది క్రైస్తవులను మరి అవహేళన చేస్తూ వారికి చెక్కతో చేసినటువంటి సిలువలను ఇచ్చి అక్కడ ఉన్నటువంటి వీధులలో వాళ్ళని తీసుకువెళ్తూ అవహేళన చేస్తూ, కొడుతూ, తిడుతూ, నిందిస్తూ చాలా చాలా ఘోరమైనటువంటి స్థితిలో ఈ ఇరవై ఆరు మంది క్రైస్తవుని హింసించారు. హింసించినప్పుడు వారిని ఆ విధంగా ఊరేగించి చివరికి ఒక కొండపైకి తీసుకెళ్లి అక్కడ సిలువ వేసి చంపడానికి ప్రయత్నం చేస్తున్నారన్నమాట. వాళ్ళలో లూయిస్ ఇబాక్ని అనే పన్నెండేళ్ల పిల్లవాడు ఉన్నాడు. ఎన్ని సంవత్సరాలు? పన్నెండు సంవత్సరాల పిల్లవాడు ఉన్నాడు. ఆ పిల్లవాడిని ఈ సైనికులు సిలువ వేస్తున్నారు మేకులతో. ఆ యొక్క మరి సిలువకు కొట్టేటప్పుడు ఆ పిల్లవాడు అంటూ ఉన్నాడు, దేవుని కోసం మరణించడానికి నాకు ఇచ్చినటువంటి గౌరవము ఇది అని చెప్తున్నాడు. ఏమన్నాడు ఆయన?
దేవుని
దేవుని కోసం. ఎవరి కోసం? దేవుని కోసం. మనందరిని సృష్టించినటువంటి ఆ సృష్టికర్త కోసం మరణించేటువంటి భాగ్యం రావటం అనేది నాకు గౌరవపదమైనటువంటిదిగా నేను భావిస్తున్నానని పన్నెండేళ్ల పిల్లవాడు పలుకుతూ ఉన్నాడు. అంటే ఈ ఇరవై ఆరు మందికి ఉన్నటువంటి విశ్వాసం ఏంటంటే క్రీస్తు కోసం వారు మరణించడానికైనా సిద్ధమే.
సిద్ధం.
ఎంత అవహేళన, ఎంత అవమానం, లేకపోతే ఎంత హింస పొందినా సరే క్రీస్తు కోసం, దేవుని కోసమే కదా అని అంత నమ్మకాన్ని వాళ్ళు అక్కడ ప్రదర్శిస్తూ ఉన్నారు. ప్రియ సోదరి సోదరులారా, ఇది చరిత్రలో జరిగినటువంటి సంఘటన. నాగసాకి అనే ప్రాంతంలో ఇది జరిగింది. మరి రెండవ ప్రపంచ యుద్ధంలో ఏం జరిగింది?
హిరోషిమా నాకు
హిరోషిమా, నాగసాకి అనే ప్రాంతాలలో అణుబాంబులు వేశారు. అవన్నీ కూడా మట్టి అయిపోయినాయి, జీవం లేనిటువంటి స్థితిలో అవి ఉన్నాయి. మరి ప్రియ సోదరి సోదరులారా, క్రీస్తు ప్రభువు కూడా ఈ శ్రమలను, హింసను పొందేటువంటి సమయంలో ఆయన పడినటువంటి ఆవేదన, ఆయన పడినటువంటి ఆ యొక్క శ్రమ, బాధ మరి ఎంత ఘోరంగా ఉంటుందో మనము మరి ఒకసారి జ్ఞాపకం చేసుకోవచ్చు, గుర్తు చేసుకోవచ్చు. మరి మనము ఇప్పుడు చదువుకున్నటువంటి సువిశేషము ఈ పవిత్ర వారం అంతా కూడా మనము దాన్ని ధ్యానిస్తూ ఉంటాం. క్రీస్తు ప్రభు ఏ విధంగా ప్రధానార్చకులచే తిరస్కరింపబడ్డాడు, తర్వాత జరిగినటువంటి సంఘటనలు, మరి ఐదు అంశాలుగా మనము వాటిని ధ్యానించవచ్చు. మొట్టమొదటిది ఏంటిది?
కడరా భోజనం. మనం చదువుకున్నటువంటి సువిశేషంలో ఈ యొక్క సువిశేషం అనేది కడరా భోజనంతో ప్రారంభమైంది.
కడరా
మరి కడ కడరా భోజనం అంటే ఏంటి? కడరా అంటే చివరి, భోజనం అంటే ఆహారం భుజించడం.
చివరి ఆహారం,
మరి కొన్ని సందర్భాలలో కొంతమంది ఈ రోజుల్లో పాపం వాళ్ళు తింటూ తింటూ ఉండగా కూడా చనిపోతున్నారు. కొంతమంది తింటూ ఉండగా కూడా చనిపోతున్నారు.
చనిపోతుంది
అంటే అది వారి చివరి ఆహారమే కాదు. వాళ్ళు ఆ సమయంలో ఏం తింటున్నారు అదే చివరిది. మరి క్రీస్తు ప్రభు కూడా కడరా భోజనం అంటే చివరి భోజనం, ఆయన మరణించబోవడానికి ముందుగా చేసినటువంటి భోజనం. ఆ భోజనంలో ఏం జరిగింది అనేది ముఖ్యం అన్నమాట. ఏం చేశాడు క్రీస్తు ప్రభు? శరీరాన్ని తీసుకుని, ఇది నా శరీరము, ఇది మీ అందరి కోసం అర్పించబడింది, మీరందరూ దీన్ని భుజించండి చెప్పాడు. అదే మనం పూజలో కూడా చెప్తూ ఉంటాం. తర్వాత ద్రాక్ష రసం ఆ పాత్రను అందుకొని, ఇది నా రక్తము, దీనిని తీసుకొని మీరందరూ పానం చేయండి, త్రాగండి, ఎందుకంటే ఇది మీ అందరి పాపాల ప్రాయశ్చిత్తానికి చిందబడినటువంటి రక్తము అని క్రీస్తు ప్రభు చెప్పాడు. క్రీస్తు సోదరి సోదరులారా, మరి అటువంటి భోజనాన్ని మనం ప్రతిరోజు కూడా ఇక్కడ దేవాలయంలో అర్పిస్తూ ఉన్నాం. కడరా భోజనం ఇది. క్రీస్తు ప్రభు స్వయంగా మరి మనతో ఉండి భుజించింది. అంటే ఆయన ఆ శిష్యులతో పాటు ఉన్నాడు ఆ కడరా భోజనం తర్వాత. మరి ఈ రోజు శిష్యులు అంటే మనమే, ఆయనతో కలిసి మనం కూడా భుజిస్తూ ఉన్నాం అని మనము మరి ధ్యానం చేయాలి. ఇంకా రెండో భాగంగా మనము క్రీస్తు ప్రభు పట్టుబడటం, బందీల చేత మరి అక్కడ గెత్సెమనే తోటలో, ఒలీవు తోటలో అప్పగింపబడటం మనం చూస్తూ ఉన్నాం. ఆ సందర్భంలో ఏం జరిగిందో మనకు తెలుసు. ఒక కత్తి పట్టుకుని కోపంతో ఒక చెవి నరికేశారు. వెంటనే క్రీస్తు ప్రభు ఏం చేశాడు?
మళ్ళీ
తెగిపడి ఉన్నటువంటి చెవిని తీసుకుని అతికించాడు. వాళ్ళ కళ్ళ ముందే జరిగింది అది. మరి ఆ సమయంలో వాళ్ళకి విశ్వాసము పుట్టాలి, కానీ వాళ్ళు ఎంత కఠినంగా ఉన్నారంటే ఇంక ఏది కూడా ఎవదో లోపలికి మనసు మూసుకుపోయింది. అటువంటి సమయంలో మరి క్రీస్తు ప్రభుని వారు మరి బంధించి తీసుకుని వెళ్ళి తర్వాత న్యాయస్థానం వద్ద ఉంచుతూ ఉన్నారు. న్యాయస్థానంలో వారు విచారించడం మనం గమనించాం. తర్వాత ఆయన తీర్పు విధిస్తున్నారు. ఆ సిలువను మోయటం, మరణించడం, ఆ శ్రమలను అనుభవించడం అనేది వాళ్ళు చేస్తూ ఉన్నారు. చివరికి ఆయన మరణించినటువంటి ఘట్టాన్ని మనం ఈ రోజున ధ్యానం చేశాం. ప్రియ సహోదరి సహోదరులారా, మరి వీటిలో కొన్ని సందేశాలను మనం తీసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. లూకా శుభవార్త ఇరవై రెండవ అధ్యాయము ముప్పై తొమ్మిది నలభై వచనాలు. ఆయన అక్కడి నుండి బయలుదేరి తన అలవాటు చొప్పున ఒలీవు కొండకు వెళ్ళుచుండగా శిష్యులు ఆయనను అనుసరించిరి. ఆ ఆ స్థలమునకు చేరిన పిమ్మట యేసు వారితో శోధనలకు గురి కాకుండుటకు ప్రార్థనలు చేయుడు అని చెప్పారు. ఎవరు శోధనలు? శోధనలకి గురి కాకుండానట్లు ప్రార్థన చేయండి అని ఆయన శిష్యులను అడిగాడు. ఇక్కడ ఎవరి కోసం ఎవరు ప్రార్థన చేస్తున్నారు?
మనందరి కోసం యేసు ప్రభు.
క్రీస్తు ప్రభువు తన యొక్క శిష్యులను అడుగుతున్నాడు, నా కోసం మీరు ప్రార్థన చేయండి, ఎందుకంటే ఇది శోధింపబడేటువంటి సమయం.
మనందరం
మరి నేను యెరూషలేము వెళ్ళినప్పుడు ఆ ఒలీవు తోటను దర్శించాను. క్రీస్తు ప్రభు ఎక్కడైతే తన యొక్క ఆవేదన పొందాడో ఆ ప్రాంతాన్ని కూడా నేను చూశాను. ఫేస్బుక్లో ఆల్రెడీ నేను పోస్ట్ చేశాను, అవి చాలా మంది చూస్తుంటారు. ఇప్పుడు కూడా ఆ ఒలీవు తోట అలాగే ఉంది, ఆ ఒలీవు చెట్లు కూడా అలాగే ఉన్నాయి, ఆ ప్రాంతం కూడా అలాగే ఉంది. ప్రియ సోదరి సోదరులారా, శోధనలు పడకుండా ప్రార్థన చేయమని క్రీస్తు ప్రభు శిష్యులకు చెప్తున్నాడు. నా కోసం మీరు ప్రార్థన చేయండి.
ఏడవద్దు.
మరి మనల్ని ఎంతమంది అడుగుంటారు మన జీవితంలో ప్రార్థన చేయమని?
చాలా
చాలా మంది అడుగుంటారు. మరి మనం ప్రార్థన చేసామా వాళ్ళ కోసం? లేకపోతే చేస్తున్నామా? చేస్తామా? మనము ఒకరికొకరు ప్రార్థన చేసుకోవాలి. క్రీస్తు ప్రభువే తన శిష్యుల్ని నా కోసం ప్రార్థన చేయండి అని అడిగినప్పుడు మరి మనము కూడా ప్రార్థన చేయాలి. ఎందుకంటే కొన్ని సందర్భాల్లో మనం ఎదుర్కొనేటువంటి సమస్యలు కానీ, లేకపోతే మనం ఎదుర్కొనేటువంటి ఆ యుద్ధాలు కానీ మనకు సాధ్యపడినటువంటి స్థితిలో ఉంటాయి. అటువంటి సందర్భంలో మరి పది మంది ప్రార్థన అనేది మనకు అవసరం. ప్రియ సోదరి సోదరులారా, మరి క్రీస్తు ప్రభు కోసము ప్రార్థించమని శిష్యులను అడుగుతూ ఉన్నారు. మరి ఈ రోజున క్రీస్తు ప్రభు స్థానంలో ఎవరున్నారు? ఎవరున్నారు? ఆ గురువులు ఉన్నారు. మరి మేము కూడా అడుగుతూ ఉంటాం, మా కోసం ప్రార్థన చేయండి.
ప్రార్థన
ఎందుకంటే ప్రస్తుతం ఉన్న సమాజంలో శోధనలు సులువుగా వస్తూ ఉంటాయి, ఆకర్షణలు ఎక్కువగా వచ్చేస్తూ ఉంటాయి. అందుకే మీరు మా కోసం ప్రార్థన చేయాలి. క్రీస్తు ప్రభు తన పాత్రను ఏ విధంగా అయితే నిర్వర్తించాడో చివరి వరకు మరి శోధనలకు గురి కాకుండా వెనకడుగు వేయకుండా వారు ముందుకు కొనసాగుతూ ఆ హింసలను, ఆ బాధను ఏ విధంగా భరించాడో గురువులు కూడా ఆ విధంగా భరించడానికి, తమ యొక్క బాధ్యతను వారు నిర్వర్తించడానికి మీరు సంఘస్థులుగా మా కోసం ప్రార్థన చేయాలి. మొట్టమొదటిది ఏంటిది? ప్రార్థన చేయటం. ఈ యొక్క సిలువ శ్రమలలో మనము అదే చెప్తూ ఉంటాం. తపస్కాలం ప్రారంభంలో వివిధ బుధవారం రోజున మనకున్న మూడు నియమాలు: ప్రార్థన, ఉపవాసము, ధర్మ ధర్మక్రియలని చెప్తూ ఉంటాం. కాబట్టి ప్రధానమైనది ప్రార్థన. క్రీస్తు ప్రభువు ప్రతిరోజు ప్రార్థన చేసేవాడు. ఐదు వేల మందికి ఆహారము పంచిపెట్టడము ఆయన వల్ల కాదు. ఆయన ప్రార్థన చేశాడు కాబట్టి తండ్రి పరలోకం నుండి ఆశీర్వదించాడు. వెంటనే అక్కడ అద్భుతం అనేది జరుగుతుంది. క్రీస్తు ప్రభు ఏ అద్భుతం చేసినా ముందుగా అక్కడ ప్రార్థన చేస్తాడు. కాబట్టి ప్రార్థన అనేది ముఖ్యమైనది. ఇంకా రెండవదిగా లూకా శుభవార్త ఇరవై మూడవ అధ్యాయము పదిహేడవ వచనం నుంచి మనం చదివితే పంతొమ్మిదవ వచనం వరకు, పదిహేడవ వచనం నుంచి, పాస్కా ఉత్సవములో ఒక బందీని విడుదల చేయు ఆచారము పిలాతునకు కలదు. అంతటా అందరూ ఏకకంఠముతో ఇతనిని చంపివేయుడు, మాకు బరబ్బాను విడుదల చేయుడు అని కేకలు పెట్టిరి. ఎవరు ఈ బరబ్బా?
బందిపోటు
బందిపోటు దొంగ. అది అందరికీ తెలుసు. ఆయన చేసినటువంటి కార్యాలు, ఆయన చేసినటువంటి తప్పులు అందరికీ తెలుసు.
తెలుసు.
అయినప్పటికీ ప్రజలు ఏం చేస్తున్నారు? ఆయన విడిచిపెట్టమన్నారు. ప్రియ సోదరి సోదరులారా, మనకి మన కళ్ళకి ఈ ప్రపంచంలో ప్రస్తుతం మనం జీవిస్తున్నటువంటి కాలంలో మరి మంచి ఓడిపోతున్నట్లుగా మనకు కనబడింది, చెడు గెలుతున్నట్టుగా మనకు కనబడింది. మంచి ఓడిపోతున్నట్లుగా, చెడు గెలుతున్నట్లుగా మనకు కనబడింది. కానీ వాస్తవానికి ఏం జరుగుతుంది? చివరిగా మంచి గెలుస్తుంది. మరి వీళ్ళు బరబ్బాను విడిచిపెట్టమన్నారు. బరబ్బాను విడిచిపెట్టడం వలన ఏమవుతుంది? బరబ్బా విడుదల పొందిన తర్వాత మరలా మన మన ఇళ్ళలోకి వచ్చి కన్నాలేస్తారు. అవునా? మనం ఈ విధంగా చేస్తాం అన్నమాట మన పనులు. కానీ క్రీస్తు ప్రభు తన యొక్క మరణం ద్వారా మనందరికీ రక్షణను ఇచ్చాడు. కాబట్టి నిజమే మరి చివరిలో గెలుస్తూ ఉంటుంది. మనం ఎన్ని అబద్ధాలు చెప్పినా ఈ రోజున మరి చివరిగా న్యాయమే గెలుస్తుంది. ఈ రోజుల్లో చాలా చాలా కేసులు ఉన్నాయి కోర్టులో, కొన్ని వేల లక్షల కేసులు కూడా ఉండొచ్చు. అన్నీ మరి ఫైల్లోనే ఉంటాయి, మూసేస్తున్నారు, మళ్ళీ సమయం వచ్చినప్పుడు తెరుస్తున్నారు, మళ్ళీ మూసేస్తున్నారు. వారికి పరిష్కారం అనేది లేదు. కానీ మరి మనందరం కూడా దేవుని దగ్గరికి వెళ్ళినప్పుడు ప్రతి దానికి పరిష్కారం పొందుకుంటాం. మరి రెండవదిగా మనము ఈ రోజులలో చేస్తున్నటువంటి చెడు గెలుస్తున్నట్లుగా మనకు కనపడదు, కానీ వాస్తవానికి చివరిగా మంచి మాత్రమే గెలుస్తుంది. కాబట్టి మనం ఏం చేయాలి? చెడు చేయాలా? మంచి చేయాలి. చెడు.